అనేది మీకేం నేర్పించింది?
నాకు అంతవరకు చాలా రిచ్గా, చాలా దర్జాగా జీవితం పోయేది నాది. అసలు ఆకలి అంటే, కష్టం అంటే తెలీదు, బాధ అంటే తెలీదు. పుట్టింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా మా అమ్మ నాన్న నన్ను అలాగే పెంచారు. మా ఫాదర్ రైల్వేస్లో సెక్షన్ ఇంజనీర్.
హ్మ్.
మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు చనిపోయారు, ఆరుగురు అన్నదమ్ములు, చెల్లెళ్ళు అక్కలు లేరు, వాళ్ళిద్దరు చనిపోయారు, నలుగురు ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ముగ్గురు, మూడో వాడు కూడా, నాలుగో వాడు కూడా చనిపోయాడు, ముగ్గురు ఉన్నాం. దర్జాగా బ్రతికాం. తర్వాత నేను వ్యాపారాల్లో అట్లా బాగా సంపాదించాను. ఎప్పుడు రాయల్గానే వెళ్ళిపోయాను తప్ప కష్టాన్ని ఎప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఇలాంటివి నేను చూడలే. ఇలాంటి పరిస్థితుల్లో జైల్లో పెట్టారు. జైలు జీవితం చాలా ఘోరం అసలు చెప్పాలి. జైల్లోకి వెళ్ళినప్పటికీ నా దగ్గర వాటర్ బాటిల్ ఉండేది. ఆ వాటర్ బాటిల్లో వెళ్తున్న ఇమోషన్స్లో తాగేసాను, ఇంకా సగం ఉంది, హాఫ్ లీటర్. వెళ్తూ వెళ్తూ నా బ్యాగ్తో ఒక బ్యాగ్ బట్టలు పట్టుకుంటాం, దాంతోపాటు ఈ వాటర్ బాటిల్ కూడా బ్యాగ్లో పెట్టేసి వెళ్ళిపోయాను.
హ్మ్.
జైల్లోకి వెళ్ళిన తర్వాత నాతో పాటు వందల పదహారు వందల మంది ప్రజలు, ముద్దాయిలు అందరం మేమందరం ఆ జైల్లో ఒక చిన్న రూమ్లో నాకు పెట్టారు. నాతో పాటు ఏడుగురు ముద్దాయిలు. చూస్తే రెండు మూడు గంటలు పోయినప్పుడు దాహం వేస్తుంది. దాహం వేసేటప్పటికి అక్కడ నీరు పెట్టారు. ఆ నీటిని నా వల్ల కాదు, నేను తాకలేను, భోజనాలు నేను చేయలేను, చాలా ఇబ్బంది పడ్డాను.
హ్మ్. హ్మ్.
పడుతూ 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 లాస్ట్కి ఏం చేశానంటే ఈ బాటిల్ అప్పుడు గుర్తొచ్చింది. ఈ బాటిల్తో మూడు రోజులు అలా నాలుక తడుపుకున్నాను దాహానికి.
ఆ సగం బాటిల్ వాటర్ మూడు రోజులు తాగారా?
తన స్నేహితులు వాళ్ళు ఇచ్చిన, నేను రిమైండర్ ఖైదీ కాబట్టి కొంచెం భోజనాలు అలౌట్ చేస్తారు, కొంచెం ఫ్రూట్స్ వచ్చేవి.
హ్మ్.
ఫ్రూట్ కట్ చేసి యాపిల్ తింటే అందులో నుంచి వాటర్ వస్తే జిమ్మని దాహం తీరినట్టు అనిపించేది. యాపిల్లో వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? కమలా పండులో ఉండే అంటే ఆరెంజ్లో ఉండే వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? నాకు అర్థమైంది అప్పుడు. అలా ఫ్రూట్స్తోనే కాలం గడిపాను.
విలువలు నే- తెలిసాయి కొన్ని.
కష్టం అంటే ఏంటో అప్పుడు అర్థమైంది రెండు వేల పదకొండులో కాకరాపల్లి పవర్ ప్లాంట్ ఉద్యమంలో మా మీద ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి ముగ్గురు కాల్పుల్లో చనిపోతే నన్ను నాతో పాటు పదహారు వందల మందిని జైల్లో పెట్టారు.
అది కాదు సార్, ఇప్పుడు మీలాంటి వాళ్ళకి హ్మ్. కాదు, మీకంటూ కొన్ని స్పెషల్ థింగ్స్ ఉంటాయి జైల్లో. లైక్ అంటే మీకని కొన్ని స్పెషల్ సెల్స్, మీకని కొన్ని ప్రత్యేక భోజనాలు.
లేదు, అది పెద్ద వార్, అది అది చరిత్రలో మిగిలిపోయిన వారు కదా.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంటే రియాక్ట్ అయింది. జైరాం రమేష్ గారు పవర్ ప్లాంట్ రద్దు చేశారు, కాల్పులు జరిగాయి, ఆ కాల్పులు బాష్పవాయులు విడిచిపెట్టారు. అప్పుడు అంతా చాలా స్ట్రిక్ట్ చేసి పడేశారు. మాకు లోపల ఎక్కడ చాలా జైల్లో పెట్టారు, ఒక జైలు కాదు, Srikakulam jail, Narasannapeta jail, Ichchapuram jail scatter చేసి పెట్టారు. అందులో మరి ఇంకా అవన్నీ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు ఆ రోజుల్లో. అందులో అపోజిషన్ నన్ను ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. హ్మ్.
All parties, all leaders power plant support, నేను ఒక్కడనే పబ్లిక్ సపోర్టు, నన్ను ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. ఓహ్!
ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు.
<chuckles> హ్మ్.
పోరాటం మమ్మల్ని అరెస్ట్ అయిపోయిన తర్వాత పరామర్శించారు, అవన్నీ అయినాయి.
హ్మ్.
సో, మొత్తానికి పొలిటికల్ లైఫ్‌లో కూడా ఎన్నో ఫెరోషియస్‌గా
ఫెరోషియస్గా ఉన్నాం, ముక్కుసూటిగా మాట్లాడడం, అటాక్ చేయటం, ఎదుర్కోవటం ఇదే. అలా అని నేను ఎప్పుడు లంచాలు తీసుకోలేదు, అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు. అదే నా ధైర్యం.
సార్ ఆహ్, రాజకీయ నాయకులు కూడా అవినీతి చేయకుండా ఉంటారా?
నేనున్నాను కదా, నేనున్నాను కదా.
ఇది మేము ఎలా నమ్మాలి?
టెక్కలు వెళ్ళండి, నెల రోజులు కెమెరా పట్టుకోండి, మారుమూల గ్రామాలన్నీ తిరగండి, ఊరుతో మీకు నచ్చిన ఊరు తిరగండి, Duvvada Srinivas గురించి ప్రశ్నించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ దగ్గర ఉద్యోగం పేరిట కానీ, పనుల పేరిట కానీ, ఇంకేదైనా ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని కానీ లంచం తీసుకున్నాడు అని అడగండి.
హ్మ్. అవినీ
వాళ్ళు తీసుకున్నాడు అని అంటే నేను అక్కడే ఆత్మహత్య చేసుకుంటా.
కాదు సార్. అవినీతి చేయకుండా ఇన్నాస్తులు ఎలా కూడబెట్టారు? కోట్ల ఆస్తులు.
వ్యాపారం వ్యాపారం వ్యాపారాలు ఇప్పటికీ నాకు ఎలా ఉంది, కింద పడేస్తే మళ్ళీ లేవాలా?
హ్మ్. హ్మ్.
సంవత్సరం క్రితం నుంచి Duvvada Srinivas అంటే అందరికీ తెలుసు కదా, అన్ని ఆస్తులు రాసేస్తున్నాను కదా మా కుటుంబానికి.
హ్మ్.
మరి ఇప్పుడు ఎలా టెక్స్టైల్స్లో అడుగు పెట్టా, ఈ మరో బ్రాంచెస్ ఎలా ఎక్స్టెండ్ చేస్తున్నా?
హ్మ్. ఇప్పుడు గ్రానైట్ బిజినెస్ అంతా క్లోజా?
ఆపేశారు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేశారు.
ఓకే.
సో నాకు ఇక్కడ పడి పడేసినా మళ్ళీ ఈత కొట్టుకుని రావటం నాకు తెలుసు.
హ్మ్.
ఈత రాదు, సముద్రంలో వదిలేసినా ఈత కొట్టుకొని అక్కడికక్కడే నేర్చేసి ఈత కొట్టుకొని మళ్ళీ వచ్చేస్తాను వాడికి. అది నేను నా జీవితం నాకు నేర్పింది, అది నేర్పిన పాఠాలు.
హ్మ్. సో, దెబ్బలు తగులుతుంటే ఆటోమేటిక్‌గా పాఠాలనేవి
రాటు తీరిపోద్ది, ఒళ్ళంతా గాయాలే, అవే అనుభవాలు.
హ్మ్. <chuckles> నైస్. సో, మళ్ళీ మాధురి గారి దగ్గరికొద్దాము. జీవితంలో ఎన్నో ఎదుర్కొన్న తర్వాత, ఎన్నో దెబ్బలు తగిలిన తర్వాత కొన్ని కారణాల వల్ల మీరిద్దరూ ఒకటవ్వడం జరిగింది. సో, ఎలా ఉంది లైఫ్? అంటే హ్యాపీగా ఉంది అని చెప్పి మీరు ఇంతకుముందు చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పారు. కానీ ఎక్కడైనా గానీ ప్లస్‌లు, మైనస్‌లు ఉంటూనే ఉంటాయి. అండ్ మాకు తెలిసినంత వరకు మీకు ఎక్కడోకక్కడ కాస్త ఇగో అనేది కొంచెం ఎక్కువ అని నాకు తెలుసు.
కొంచెం కోపం ఎక్కువ, ఇగో ఎక్కువ
ఇగో ఎక్కువే. సో, మాధురి గారి దగ్గర ఆ ఇగో ఎప్పుడు చూపించలేదా?
చూపిస్తుంటాను. నా కోపం వస్తే చాలా కోపంగా ఉంటాను, ఒక్క నిమిషంలో కూల్ చేసి పడేస్తుంది.
హ్మ్. ఏం చేస్తారు కూల్ చేయడం అంటే వచ్చి సారీ చెప్పి బ్రతిమలాడి హ్మ్.
చెప్తుంది ముందు సారీ సారీ రాజా, అది రాజా, ఇది రాజా అంటది.
హ్మ్.
నేను కరిగిపోతాను. ఇప్పుడు నాకు సారీ చెప్పంటుంది.
<laughs>
నేను కూల్ అయిపోయిన తర్వాత సరదా అంతే.
హ్మ్. సో
ఏం కావాలండి ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఒక ప్రేమతో.
అంటే రాజకీయాల్లో ఇంత బలంగా ఉండే మీరు, ఒక ఆడ మనిషి దగ్గర ఇంత చిన్న పిల్లోడిలా ఎలా అయిపోయారు అన్నదే నాకు మిలియన్ డాలర్స్ క్వెషన్. Because మిమ్మల్ని చూస్తే ఆహ్, మీ ప్రత్యర్థికి భయం.
మనుషులు
ఆటోమేటిక్‌గా ఎలా ఉంటదంటే, అమ్మో! దువ్వాడ శ్రీను అనేసరికి ఒక నేనన్నట్లుగా కాస్త కూస్త ఆ రౌడీ షీటర్ లక్షణాలు మీలో ఉన్నాయి. సో, అంత భయపెట్టే మీరు ఈవిడ దగ్గర
రౌడీ షీటర్ వేరు, రౌడీ వేరు. నేను
<laughs> సో <laughs> యాహ్!
నేను రౌడీని కాదు.
అలాంటి మీరు ఇక్కడికొచ్చేసరికి ఇంత ఇన్నోసెంట్‌గా ఇంత చిన్న పిల్లోడిలా ఎలా అయిపోతారు?
మీరు ఒక ఆడ మనిషి అంటారేంటి? స్త్రీ అంటే ఏమనుకుంటున్నారు మీరు? స్త్రీ శక్తి అంటే ఏమనుకుంటున్నారు?
నేను కూడా స్త్రీనే కదా సార్.
మీకు తెలియకపోవచ్చు, నాకు తెలుసు.
<laughs> ఓకే. చెప్పండి.
విష్ణుమూర్తి లాంటి వాడే లక్ష్మి కోపం వస్తే భూమి మీదకి నడుచుకుంటూ వచ్చాడు. ఏడు కొండల మీదకి ఎలా వచ్చారు అనుకున్నారు? శ్రీ శ్రీ మహావిష్ణువు.
హ్మ్.
వరాహావతారం ఎత్తేటప్పుడు, భూదేవిని బంధించేటప్పుడు భూదేవిని విడిపించడానికి కోసం విష్ణుమూర్తి కదిలెళ్ళాడు.
హ్మ్.
స్త్రీ కోసం విష్ణువు అడుగు వేసిన ప్రతి సందర్భం, ప్రతి యుగంలో కూడా సీతాదేవి కోసం ఆయన జీవితం అంతా, ఆయన ఆహార్యం అంతా, ఆయన శరీరం అంతా సీతాదేవిని నింపుకున్నాడు ఏకపత్ని వ్రతుడిగా.
హ్మ్.
ద్వాపరయుగంలో కృష్ణావతారంలో శ్రీ శ్రీ మహావిష్ణువుని ఇష్టపడినటువంటి పదహారు వేల మంది భామల్ని అలరించాడు.
హ్మ్.
ఏమనుకుంటున్నారు స్త్రీ శక్తి అంటే? స్త్రీ శక్తి ముందు duvvada srinivas ఎంత, ఆ దేవునికే ఇది అవ్వలేదు.
<chuckles>
మా బైబిల్కి వెళ్దాం. బైబిల్లో కూడా ప్రభు ఇద్దరిని సృష్టించాడు, యాడమ్ అండ్ ఈవ్ని. ఈ స్వర్గం అంతా మీరు చూసుకోండి, ఇక్కడే హాయిగా ఉండండి, ఇది మీకోసం సృష్టించాను, ఈడెన్ గార్డెన్స్ అని చెప్పి ఒక చెట్టు చూపించి, ఆ చెట్టు మీద ఒక ఫ్రూట్ ఉంటుంది, ఆ చెట్టు దగ్గరికి మీరు వెళ్ళకండి, this is knowledge tree and knowledge fruit, అక్కడికి వెళ్తే మీరు మీ పాపాన్ని ఒడిగట్టుకుని వాళ్ళు అవుతారని ప్రభు చెప్తాడు. చెప్పినా సరే వాళ్ళు వింటారు, గార్డెన్లో ఉంటారు. అక్కడ ఒక శాటన్ ఉంటాడు, పైథాన్, ఒక కొండచిలువ రూపంలో శాటన్ ఉంటాడు. వాడు చాలా డేంజరస్, విషం, భగవంతుడికి వ్యతిరేకి వాడు, శత్రువు. కాబట్టి అక్కడికి వెళ్ళకండి అని దేవుడు చెబితే వీళ్ళు వెళ్ళరు. కానీ ఈ ఒక రోజు టెంప్ట్ అవుతుంది, వెళ్ళి అక్కడికి వెళ్ళాలి అంటది.
హ్మ్.
ఏ యాడమంటాడు, వద్దు బాగు దేవుడు చెప్పాడు అంటాడు. లేదు వెళ్ళాలి అంటది. సరే అని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ సర్పెంట్ ఏదైతే ఉంటుందో ఆ పాము విషవాయువులు, ఆ దేవుడు మీకు ఇక్కడికి రాకుండా చేశాడు, జ్ఞానాన్ని పొంద